అలాగే మీరు పల్లెటూర్లోకి పోతే బరిగొడ్లు రోడ్డు మీదనే కట్టేస్తున్నారు సిమెంట్ రోడ్డు మీద మంచాలేస్తున్నారు పల్లెకి కూడా ఒక మంచి బ్యూటిఫుల్ వాతావరణం రావాలి కదా అడ్డదిడ్డంగా ఉంటాయి ట్రాక్టర్లు రోడ్డు మీద వదిలేస్తారు ఒక ప్రభుత్వం అంటే వ్యవస్థని గాడిలో పెట్టేటటువంటి ఒక ఉన్నత వ్యవస్థ అది గాడిలో పెట్టి ఒక మెకానిజం ఒక మెకానిజం ఆ మెకానిజాన్ని జస్ట్ అందరి మీద వదిలేయకూడదు కదా అంటే రివ్యూ జరగాలి కదా ఎపీజ్మెంట్ ఆఫ్ పీపుల్ అన్నది ప్రతి గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంటున్నారు సార్ అంటే ప్రజల్ని ఏ విధంగా లాలించాలి ప్రజల్ని ఏ విధంగా బుజ్జగించాలి సముదాయించాలి అనునయించాలి దీని మీదే కాన్సన్ట్రేషన్ ఎవ్రీ గవర్నమెంట్ వెదర్ హీయర్ బాధేస్తుంది చాలా బాధ అమ్మ అమ్మతోడు అదేలేండి నేను నా నా పూర్తి నిజంగా భగవంతుడు నాకు నేను నిజంగా కోరుకుంటుంటాను కూడా పూర్తిగా ప్రకృతికి అంకితం అయిపోయే అవకాశం నాకు జనరేషన్ని కదిలిచ్చే అవకాశం నేను కోరుకుంటాను అదొక్క ఇప్పుడు ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వెళ్ళి ఒక ప్రభుత్వ హోదాలో ఒక అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ రోజున రైతులకు విపరీతంగా సౌకర్యం కలుగుతున్నారు సార్ అక్కడ ఎందుకంటే వెంట వెంటనే వాళ్ళకి కావాల్సిన డబ్బులు బట్టవాడు అవడం కానీ వాళ్ళ మీద ఒక కేర్ డెవలప్ అయింది చంద్రబాబు నాయుడు గారికి కూడా అపారమైన అనుభవంగా నివ్వండి లేకపోతే చాలా లాంగ్ స్టాండింగ్ సింపుల్ సార్ అన్ని ఉన్నాయి కాబట్టి జరుగుతాయి మీలాంటి వాళ్ళు కూడా వెళ్ళారు అనుకోండి సో ఒక ఒకలేటివ్ బెనిఫిట్ ఫర్ ది పబ్లిక్ అంటే అండి నాగేంద్ర గారు మనం వెళ్ళాలని ప్రయత్నాలు చేసిన ప్రతి వ్యవస్థలోనూ కూడా స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి స్పీడ్ నాకేంటి సినిమాలు ఇప్పుడు ఏం స్పీడ్ బ్రేకర్లు అంటే చెప్తాను సమస్య అది నేను అక్కడ పోయి వాళ్ళు వారి కోసం ఎవరైనా సరే అక్కడ పోయి గంటల తరబడి వెయిట్ చేయాలంటే చేయలేదు ఎంబ్రాసింగ్ ఉంటుంది అంత అంతసేపు ఓ పొద్దున్నే సాయంత్రం దాకా వాళ్ళకి రకరకాల అపాయింట్మెంట్లు ఉంటాయి మనకంటే కూడా ఆ వ్యవస్థ చాలా ముఖ్యం ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నప్పుడు గవర్నెన్స్ చాలా ముఖ్యం వాళ్ళకి గంటల గంటలు పోయి నిలబడి ఆడ కూర్చోవాలన్నా మనకి అయ్యే పని కాదు మరి మీ వర్క్ ఇక్కడ వదులుకున్న కూర్చున్నారు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు కూర్చున్నాను కూర్చున్నాను ఇప్పుడు కూడా ప్రజలకు అవసరమైతే నేను నిలబడి మాట్లాడతా నా సినిమాలో వదులుకోకుండా నేను మాట్లాడగలను నేను చచ్చిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిశ్రమను చూడాలి సార్ అంత స్వీపింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు మీరేమో మీరు ఇళ్ళి కలవడానికో లేకపోతే మీరు ఇళ్ళి పాల్గొనడానికో మీకే స్పీడ్ బ్రేకర్లు అంటున్నారు ఇవన్నీ ఉంటాయి సార్ ఉండకండి అక్కడ ఉంటాయి నేననేది మనం సినిమాల్లో చూసాం కృష్ణుడు కృష్ణుడిని కలవటానికి సత్యభావం కూడా అపాయింట్మెంట్ అవసరం అది రుక్మిణికి అపాయింట్మెంట్ అవసరం అవును సో మధ్యలో ద్వారపాలకులు ఉంటారు రకరకాలు ఉంటాయి సార్ అది మనం తీసేయలేదు అది ఎవరుంటారు అన్నారు ద్వారపాలకులు ఉంటారు ద్వారపాలకులు అంటే ఇప్పుడు ఎక్కువగా ద్వారపాలకులు ఎక్కువ ఉంటున్నారని వింటున్నాము అది కూడా ఆహా తప్పింది కాదు అది తప్పని నేను అనుకోను తప్పని నేను అనుకోను తప్పు ఎలా అవుతుంది ఇప్పుడు నాకు కూడా దృష్టింట్లు రెస్టెంట్లు ఉంటారు ఎందుకంటే అది ఉండాలి తెలియాలి కదా అవతల ఉన్నవాడి సమయం చాలా విలువైంది అవును ఇప్పుడు ద్వారపాలకు అబ్యూజ్ చేస్తే తప్పు అది అంటారా ఏమవుతున్నది అంటారా మీ ప్రభుత్వం ఏం లేదు ఆ లేదు వస్తే నేను ఆహా ఒకవేళ అలాంటి ద్వారపాలకుడు ఉన్నాడు అని నా దృష్టికి వస్తే మాత్రం చెప్పటం వెనకాల ప్రజలకి చెప్తాను బాబు గారికి చెప్తాను నాకేమి నాకు పోయేది మీకు పోయిదే ఉంది పోగొట్టుకున్నది పోగొట్టుకున్నారు సినిమా ఇండస్ట్రీ రాజకీయాలు జీవితం జీవితం పూర్తిగా తెలుసుకున్నవాడిని నేను అదేంట ఈ రోజునైనా సరే నేను రబ్బర్ చెప్పులు వేసుకున్నా చెప్పులు లేకుండా నడవగలను నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు మీరు అన్ని నేర్పింది నాకు జీవితం అన్ని నేర్పింది నేర్పింది కాబట్టి నాకు అలాగని చెప్పి అహంకారంతో పోయి కూడా నేను అంత మనిషిని కూడా కాదు నేను కానీ ఎక్కడో మీలోని తెలియని ఒక ఎలిమెంట్ ఆఫ్ డిస్సాటిస్ఫాక్షన్ అసంతృప్తి అన్నది మీ మాటలో కొంచెం ధ్వనిస్తోంది శివాజీ గారు దానికి ఎందుకంటే మీరు చాలా ఉన్నాయి నాగేంద్ర గారు ఇది సరిపోదు సమయం మనకి సమయం ఇది వేయలేము సరిపోదు చాలా ఉన్నాయి బయటకు వస్తాయి అన్నీ వస్తాయి ఖచ్చితంగా వస్తాయి ఆంధ్రప్రదేశ్ లో కూడా పరిస్థితి కావాలి ఫైనల్ గా ఫైనల్ కాల్ అలా అలా మీరు అన్నట్టు ఎందుక ఆ చైర్మన్ పదవి అయిపోద్దా నాకు నేను కావాలంటే ఎమ్మెల్యేనే నేను గట్టిగా పట్టుబడతా లేదా ఎంపీగానే పట్టుబడతా అది నాకు దాని గురించి కాదు నాకున్న బాధ ఒక చిన్న రెండు ఎకరాల పొలం ఉన్న ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి సామాన్యం కాదు బిలో మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చిన శివాజీ ఒక నటుడిగా ఈ స్థాయికి వచ్చాడంటే అంటే అలాంటి ఎకరం అరెకరం లేని వాళ్ళ పిల్లలు కూడా రావటానికి ఒక అవకాశం బాధ్యత ప్రభుత్వం ఇది మాత్రం ఖచ్చితంగా జరగాల్సిందే కరెక్ట్ అద్భుతమైన లొకేషన్ ఉన్నాయి అయ్యో అద్భుతమైన లొకేషన్ అండి నా సినిమాలో ఒక లొకేషన్ షూట్ చేశాను ఈసారి మాట్లాడుకుంటారు మొత్తం ఇలాంటిది ఒకటి ఉందా ఆంధ్రప్రదేశ్ లో ఇక్కడ హైదరాబాద్ పక్కన దగ్గరలో అని మాట్లాడకపోతే అడగండి గ్రేట్ సార్ ఇక్కడ పరిశ్రమ రావటానికి నాయకులే తప్ప పరిశ్రమలో ఉన్నటువంటి వ్యక్తులు అడ్డం కాదు నాయకులే అడ్డం అంటారు మరి మీరే పిలవాలి కదా పొద్దులే వస్తేనేమో దొంగల్లా చూస్తారు కొంతమంది అంటే సినిమా ల్యాండ్లు అడుగుతారు దుబ్బేస్తారు ఊరికిస్తున్నారా ఇంట్ల్యాండ్లో మీరు పరిశ్రమ వస్తుందని కాబట్టి ఇస్తారు మీరు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు పీసీఎస్ వరకు వస్తుందండి డబ్బులు ఇస్తేనే వస్తుంది మీరు పొలాలు ఇస్తేనే వస్తుంది మీరు ల్యాండ్లు ఇస్తేనే వస్తుంది వస్తుంది మీకు పొలాలు ఎవరు ఇచ్చారు ప్రజలకు ఇచ్చారు ఆ ప్రజలకు సంబంధించిన పిల్లలే రేపు పొద్దున ఇండస్ట్రీలో ఉండేది ఆ కదా ఎక్కడికి పోతారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నుంచే కదా నటినట్లు వచ్చేది టెక్నీషియన్స్ ఇది ఇది ఇప్పుడు ఇంతటితో ఆగిపోయేదా కాదే నిరంతర ప్రక్రియ కదా ఇక్కడ స్టార్ట్ అయితే వంద సంవత్సరాల తర్వాత మీరు నేను ఎవరు ఉండం కదా ఉండేది ఎవరు అప్పటి జనరేషన్స్ ఉంటారు మీరు మనం ఉండం వాళ్ళ కోసం క్రియేట్ చేయాల్సిన బాధ్యత మీది ఆంధ్రప్రదేశ్కి చిత్ర పరిశ్రమ ఏర్పాటు చేయకపోతే రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న ప్రభుత్వాల తప్పు తప్ప ఇంకొకటి కాదు కానీ చాలా మంచి కంటెంట్ ఎక్కడో మంగపతి మళ్ళీ వేరే పాజిటివ్ మంగపతి కనిపిస్తున్నారు వ్యవస్థ నేను చెప్తున్నా కదా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్న టైం టైంలో జరిగినటువంటి తెలియని ఒక నష్టం పూడ్చుకొని చాలా విఘ్నతతో నడుపుతున్నారు ప్రభుత్వాన్ని అటు బాబు గారు కానివ్వండి కళ్యాణ్ బాబు కానివ్వండి లోకేష్ బాబు కానివ్వండి వాళ్ళు నిరంతరం పనిచేస్తున్నారు ఎలివేట్ చేసే పరిశ్రమలు మర్చిపోతున్నారు అది నా బాధ మీ మాట మా హిట్ టీవీ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి అందరికి రీచ్ అవుతుందండి అంటే మళ్ళీ ఇది ఇది అవార్డుల కోసం దీనికోసం కాదండి నేను మాట్లాడుతుంది క్లియర్ గా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి కళాకారులు యువతకి ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం బాధ్యత ప్రభుత్వాన్ని అంతే అక్కడ లేకపోయినా మాకేం కాదు మేము చక్కగా బంగారం చేస్తున్నాం ఎక్కడ షూటింగ్ ఉంటే కరెక్ట్ ఆ ప్రాంత హక్కు ఉంది కదా అదే మీరు చెప్పినవన్నీ కూడా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మంచి మార్గదర్శకాలు నిర్దేశకాలు కావాలని మా టీవీ తరఫున కోరుకుంటూ మాత్రం పాజిటివ్ మీరు నెగిటివ్గా నేను ఎవరిని ప్రశ్నించట్లా రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మనం బాధ్యతను గుర్తు చేస్తాం మీరు మీరు గతసారి మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి లైఫ్ టైం డిఫరెన్స్ ఉంది ఇప్పుడు ఒక ఆలోచనాత్మకమైన శివాజీ మాట్లాడుతున్నాడు అనిపించింది దానికి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్ పాజిటివ్ రెస్పాన్స్ ఉండే విధంగా మాట్లాడారు మీరు అంత సవ్యంగా చక్కగా సక్రమంగా మీ తాలూకా అభిప్రాయాన్ని ఆలోచనని మా హిటిటీ ద్వారా ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టుగా దాన్ని మీరు సుగమం చేశారు కాబట్టి దీనికి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి నెమ్మకూ థ్యాంక్ యూ అది మన ఎక్స్ప్లోడింగ్ ఎక్స్ప్లూజివ్ శివాజీ గారు ఈ రోజున అంటే మంగపతిలా కాకుండా మామూలుగా శివాజీ గారు లాగా మాట్లాడారు ఆ శివాజీ గారు మాట్లాడటంలో కూడా చాలా లైట్ తో సీరియస్ ని చాలా డిస్కస్ చేసినందుకు మన తరఫున మా ఆయనకి థ్యాంక్స్ చెప్తున్నానండి థ్యాంక్ యూ వాచ్ అండ్ ఎంజాయ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి